ి వేధించి ఆత్మహత్య చేసుకునేలా చేశారు ఇది మారాలి అంటే టీడీపీ భారతీయ జనతా పార్టీ జనసేన కూటమి ప్రభుత్వం రావాలి అదొక్కటే మార్గం దీనికి దాదాపు ఒక్క ముగ్గురు దగ్గర సంపద ఉండిపోయింది ఈ నెలలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వారి అబ్బాయి వారి తమ్ముడి దగ్గర ఉండిపోయింది మొత్తం సంపద అంతా మీరేమో ఉద్య ఉపాధి అవకాశాలు లేక రోడ్ల మీదకి వచ్చి తిరుగుతూ ఉన్నారు మీ కష్టాలతోటి మీరు కడుపు పట్టుకొని ఎక్కడో విదేశాలకు లేదంటే ఎక్కడో గల్ఫ్ ఎరారు ప్రాంతంలో గల్ఫ్ లకి పోతా ఉన్నారు ఐటీ పరిశ్రమలు ఉన్న అమర్ రాజా బ్యాటరీని తరిమేశారు ఉపాధి అవకాశాలు కల్పించి అమర రాజా బ్యాటరీని తరిమేశారు ఇక్కడ నుంచి తిరిగి పరిశ్రమలు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అలాగే ఉద్యాన పంటలకి మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కోల్డ్ స్టోరేజ్లు కావాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కావాలి అంటే మనకి కూటమి ప్రభుత్వం రావాలి ఆ పచ్చ పడిపించుకొని ఈ ఇస్రో ముందు ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి ఎలక్షన్ వస్తే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద కోపం చూపించు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద వాళ్ళ తమ్ముడి మీద అమన్ రాజ్ రెడ్డి గారి మీద వాళ్ళ మీద చూపించండి వాళ్ళ మీద కష్ట చూపించండి మార్పు తీసుకురండి కూటమి ప్రభుత్వాన్ని తీసుకురండి పదివేల కోట్ల రూపాయలు జీఎస్టీ కొట్టిన దేవుడి బిల్లు ఈ గుంపు పదివేల కోట్ల రూపాయలు జీఎస్టీ కొట్టారు ఇది ఏదైనా మాట్లాడితే రౌడీసం తగ్గిపోయింది తగ్గిపోయింది తగ్గిపోయిందంటే పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి కలిసి మళ్ళీ రౌడిజం మళ్ళీ ఫ్యాక్షలిజం పట్టుకొచ్చారు మరి ఏం ఏం తీసుకురావాలి కూటమి ప్రభుత్వాన్ని తీసుకురావాలి ఫ్యాక్షలిజం పోవాలి రౌడిజాన్ని ఉక్కుపాదంతో కింద తొక్కాలి అంటే మనకి కూటమి ప్రభుత్వం రావాలి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంపీ కావాలి బాలసుబ్రహ్మణ్యం గారు ఎమ్మెల్యే కావాలి రాష్ట్రం అంతా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం రావాలి ఇలా రౌడిజం దృష్టి జరుగుతూ ఉన్నాం అంగళ్ళల్లో చంద్రబాబు గారి మీద కేసులు పెట్టారు రౌడీజం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే పుంగనూరులో మూడు పంచాయతీల అన్ని ఏకగ్రీవం చేసుకున్నారు ఇసుక టెప్పర్ మీద ఇలా పేరుంటే బెంగళూరు దాకా ఎవరు ఆపే హక్కు లేదు పులిపల్ల మండలంలో మీలాంటి ఒక సగటు మనిషి సామాన్యమైన కార్యకర్త అడిగితే రెండు చేతులు ఎరగొట్టారు మిథున్ రెడ్డి గారు ప్రజలు మనకి పెదిరెడ్డి గారి మనుషులు మూరుగ మంద పంచాయతీలో ఒక కార్యకర్తకి అడ్డగోలుగా రెండు కాళ్ళు నరికేశారు ఏంటి తంద అని అడిగితే మరి మార్చాలా లేదా పెద్దరెడ్డి రెడ్డి గారిని మిజు రెడ్డి గారిని కిందకి తీసుకురావాలా లేదా మీకుందా మీకుందా గోపం డైరీ జగన్ జగన్ వచ్చి డైరీ డైరీ హెరిటేజ్ డైరీ అడ్డగోలుగా తీసేస్తున్నారని చెప్పి అమూల్ డైరీని తీసుకొచ్చారు మాట్లాడితే క్లాస్ వార్ క్లాస్ వన్ అనే మాట్లాడే జగన్ రెడ్డి హెరిటేజ్ పరిశ్రమని చాలా మంది డిపెండ్ అయిన హెరిటేజ్ పరిశ్రమను దెబ్బ కొట్టాలని అమూలు తీసుకొచ్చే అమూల్ మటుకు వాళ్ళు ఉంటున్న పెద్దిరెడ్డి గారు మిథుల రెడ్డి గారు ఉంటున్న ఏరియాలోకి మళ్ళీ అమూల్ రాకూడదు మళ్ళీ అన్నిటికంటే దారుణంగా పెద్దిరెడ్డి గారి శివశక్తి డైరీ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నారు మహిళా సంఘాలు నిర్వహిస్తున్న శ్రీచ డైరీ రెండు వేల పద్దెనిమిది వరకు సోమల మండలంలో పంచ ఐదు వేల లీటర్ల పాలని సేకరించేవాళ్ళు కానీ వాళ్ళను కూడా భయపెట్టి ఈ రోజున వాళ్ళను కూడా అప్చేయం చేశారు జగన్ మాట్లాడే క్లాస్ వారు ఇక్కడ సగటు మనిషి ఆడపడుచులు పుట్టే జగన్ నీకు క్లాస్ వార్ గురించి మాట్లాడే హక్కే లేదు శ్రీచా డైడ్ ని నాశనం చేసిన నీకు క్లాస్ వార్ గురించి మాట్లాడే హక్కు లేదు మీకు ఒకటే చెప్పండి చూపిస్తా మనకు ఉపాధి అవకాశాలు కావాలంటే కూటమి ప్రభుత్వం రావాలి పరిశ్రమలో రావాలంటే కూటమి ప్రభుత్వం రావాలి నేను మీకు మాటిస్తున్నా ఏ హామీలు మనకి అందుబాటులో లేకపోయినా జరగకపోయినా నేను వచ్చి మీకొచ్చి న్యాయం చేస్తాను మీ గొంతు అసెంబ్లీలో వినిపిస్తాం మీ గొంతు పార్లమెంట్లో వినిపిస్తాం ముఖ్యంగా మనకి వెంటిమిట్ట రామాలయం ఉంది అల్లమాచారి ఉంది భక్త కన్నప్పగారు ఇలా తిరిగిన నేల ఇది ఇలాంటి చోట మీరు కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించిన వెంటనే మనకి పర్యాటక శాఖగా కింద సోమశీల బ్యాక్ వాటర్ ప్రాంతం ఉంది దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయలేదు దానిని నందలూరు సౌమ్యనాథ ఆలయం సిద్ధపటం కోట ఆ ప్రాంతంలోని బౌద్ధారామాలు ఒంటిమిట్ట క్షేత్రం ఇలా ఈ ప్రాంతాన్ని టెంపుల్ టూరిజంగా డెవలప్ చేయొచ్చు నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ప్రసాద్ స్కీమ్ అనేది ఉంది అది పిలిగ్రమేజ్ స్పిరిచువల్ ఆగ్మెంటేషన్ డ్రైవ్ అది నూటికి నూరు శాతం కేంద్రం నిధులు కూర్చు ఇస్తుంది అది ఈ రోజుకి శ్రీశైలం టెంపుల్ కి వాళ్ళు అడిగే ప్రసాద్ స్కీమ్ లో మేము ఉంటామంటే నలభై ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలు ఈ రోజున శ్రీశైలంకి ఇచ్చారు మనకి కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించగానే మొట్టమొదటిగా మనం చేసేది ఆ ప్రసాద్ ని మన ఒంటిమిట్ట క్షేత్రానికి అప్లై చేసి చక్కటి టూరిజం డెవలప్మెంట్ సెంటర్గా చేసుకుంటే మీ అందరికీ బోర్డులు ఉపాధి అవకాశాలు వస్తాయి మీ శక్తి మీ బలం ఆడబిడ్డల ప్రాణ సంరక్షణ ఉపాధి అవకాశాలు నేను దశాబ్దంగా దశాబ్దంగా ఇక్కడే తిరిగా ఇందాక కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు స్ట్రగ్లింగ్ స్టార్ స్ట్రగ్లింగ్ స్టార్ అని సినిమాలోకి వచ్చి మీ అభిమానం సంపాదించడానికి సమయం పట్టింది అలాగే ఈ రోజున పొలిటికల్గా స్ట్రగుల్ అవుతూ ఉన్న సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు కాదు దశాబ్దం నుంచి దేనికోసం అప్పుడు జెండాకి వదించు జ చుట్టే టీవీకి టీవీకి అనుభవం ఎందుకున్నానంటే మీ భవిష్యత్తు కోసం మీ భవిష్యత్తు కోసం దారి పొడవుతా ఆడబిడ్డలు ఆడపడుచులు అందరూ మద్దతు తెలుపుతూ ఉన్నారు వారందరికీ నా కృతజ్ఞతలు వారందరికీ నా ధన్యవాదాలు నేను చెప్తున్నా నిన్న విజయ విజయనగరం పోయాం కోస్తా అంతా మొత్తం సమూలంగా వైసీపీని తుడిచిపెట్టేస్తున్నాం కూటమి ప్రభుత్వం వస్తుంది ఒక్క సీటు రాదు అక్కడ మన రాయలసీమలో కూడా వైసీపీని నేలకు అంటించేయాలి నేలకి తుడిచిపెట్టేయాలి అండి ఇది మీకు ధైర్యం కావాలి దీనికి నేను మీకు ధైర్యం ఇస్తున్నా మీ ప్రాణానికి నా ప్రాణం వద్దు మీరు బయటకు వచ్చి బలంగా ఓటేయండి మీరు బయటకు వచ్చి బలంగా ఓటేయండి భయపడకుండా ఓటేయండి నేను నా ప్రాణాలకి నీ ప్రాణాలకి నా ప్రాణం ఉండే అసలు బైజికి రండి ఈ దౌర్జన్యాన్ని అరికట్టండి కట్టండి జగన్మోహన్ రెడ్డిని అంత పాత్ర కింద తొక్కి పడేయండి జాడీపీ జై బిజెపి జై జనసేన జై హింద్ అభివృద్ధి అంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అంటే చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయం అంతా తెలుసు అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తే రోజు రాజంపేటకు వచ్చిన సందర్భంగా వారిని మార్గదర్శనం చేయవలసిందిగా కోరుతున్నాం తమిళలో ఉత్సాహం పెరిగిపోయింది మాకందరికి ఒక సందేహం ఉంది మీ ఉత్సాహం చూస్తా ఉంటే రేపు పోలింగ్ స్టేషన్లు కూడా దద్దరిల్లిపోతాయి ఎవడైనా సరే అడ్డం వస్తే తమిళ్లు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా లేదా మీరు ఈ రోజు నేను చాలా సార్లు రాజంపేటకు వచ్చాను కానీ నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు రాజంపేట అదిరిపోయింది ఎవరికైనా సందేహం ఉందా అని అడుగుతున్నా నేను పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ లో నాలుగు సార్లు నాలుగు రోజులు పర్యటన చేశాం నాలుగు రోజులతో రాష్ట్రంలో తిరుగుబాటు ప్రారంభమైంది ఈ తిరుగుబాటు